హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి డిఐవై అయితే చూసేద్దాము. అందరికీ అందరి ఇంట్లో అయితే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదండి, సంక్రాంతి సెలబ్రేషన్స్. సంక్రాంతి అంటేనే ముగ్గులు, పిండి వంటలు అంటారు కదా, అలా ముగ్గులు వేసుకునే దానికైతే ఒక చిన్న డిఐవై అయితే చూసేద్దామండి. ఇలాంటి ప్లాస్టిక్ క్యాప్ అయితే ఒకటి తీసుకొని దాన్ని క్యాండిల్ అయితే వెలిగించేసి ఇలా సేఫ్టీ పిన్ కొంచెము హీట్ చేసి మంచిగా అయితే డాట్స్ పెట్టేసుకోవాలండి. మనము లోటస్ అయితే గీసుకున్నాం కదా, ఆ లోటస్ పైనే ఇలా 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 అయితే హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. సంక్రాంతి అంటేనే ముగ్గులు అంటారు కదా, ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ముందే సంక్రాంతి రోజైతే హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా యూజ్ అవుతాయి ముగ్గులు వేసుకోవడానికి. అలాగే మామూలు డైలీ ముగ్గులు వేసే వాళ్ళు కూడా ఇలాంటి ప్రింట్స్ అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా ముగ్గు ప్రింట్స్ అయితే మనకు నచ్చిన డిజైన్స్ అయితే మనము గీసుకొని ఇలా డాట్స్ పెట్టేసుకున్నామంటే రోజు వేసుకునేటప్పుడు సింపుల్గా అయితే ఫాస్ట్గా అయితే వేసేసుకోవచ్చు. చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది కదా. చూడండి, ఇలా అయితే లోటస్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కాస్త ముగ్గు పిండి తీసుకొని ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా, ప్రింట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇంకేంటి విశేషాలు, మీరు ముగ్గులు కూడా మంచిగా వేస్తారా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. అందరికీ హ్యాపీ సంక్రాంతి.